నా పేరు భూక్యా కృష్ణ, ఖమ్మం జిల్లా, ఖమ్మం రూరల్ మండలం, జాన్బత్తండ. నేను లంబాడ కులస్తుడిని. నేను తెలంగాణ గిరిజన సంఘంలో కార్యకర్తగా పనిచేస్తా ఉన్నా. అట్లాగే మన బహుజన వాదాన్ని ముందుకు తీసుకెళ్లడం కోసం బహుజన బిడ్డ దొడ్డి కొమరయ్య చలనచిత్రం నిర్మిస్తా ఉన్నారు. ఆ నిర్మాణం నేను ఈరోజు సహ నిర్మాతగా 10,000 రూపాయలు ఇచ్చి జాయిన్ అయ్యాను. బహుజనవాదులు అందరూ ఈ సినిమాని నిర్మించడం కోసం మీ అందరూ సహకరిస్తారని, సహకరించాలని, మన బహుజనవాదాన్ని బలపరచాలని కోరుకుంటూ సెలవు.